వెనుకబడిన మారుమూల గ్రామానికి అభివృద్ధి పనులు. శాత్రాజపల్లెకు మూడు కోట్ల నలభై లక్షల వ్యయంతో సబ్ స్టేషన్ మరియు ఎనిమిది కోట్లతో రహదారి ఏర్పాటు. అడిగిన వెంటనే అభివృద్ధి పనులకు అనుమతులు జారీ చేసిన మినిస్టర్ శ్రీధర్ బాబు. శాత్రాజుపల్లె అభివృద్ధికి కంకణం కట్టుకున్న జగన్మోహన్ రావు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలంలోని శాత్రాజుపల్లె గ్రామం మానేరువాగు అవతల ఒక మారుమూల గ్రామంగా అభివృద్ధికి నోచుకోని పల్లెగా ఉండిపోయింది. ఇటీవల శాత్రాజుపల్లె గ్రామాన్ని భూపాలపల్లి జిల్లాలో విలీనం చేయగా దీన్ని నిరసిస్తూ మా గ్రామం మా జిల్లాలో పెద్దపల్లిలో కలపాల్సిందేనని పట్టువీడని విక్రమార్కుడిలా ముత్తారం మండలం మాజీ జెడ్పీటీసీ నాగినేని జగన్మోహన్ రావు మినిస్టర్ శ్రీధర్ బాబుతో మాట్లాడి శాత్రాజుపల్లె గ్రామాన్ని తిరిగి పెద్దపల్లి జిల్లాలో విలీనం చేసిన సంగతి విదితమే. ఇక అంతటితో వదలకుండా శాత్రాజుపల్లె గ్రామానికి ఒక సబ్ స్టేషన్ మరియు ప్రజల సౌకర్యార్థం రాకపోకలకు ఇబ్బందులు తలెత్తకుండా శాత్రాజుపల్లె నుండి ఓడేడు కలికోట వరకు ప్రధాన రహదారి ఏర్పాటు చేయవలసిందిగా మినిస్టర్ దుద్దిల్ల శ్రీధర్ బాబుకు విన్నవించి అనుమతులు తీసుకువచ్చిన సందర్భంగా అలాగే సబ్ స్టేషన్ కు మరియు ప్రధాన రహదారి నిర్మాణానికి అనుమతులు మంజూరు చేసిన గౌరవనీయులు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మరియు వారి సోదరుడు దుద్దిల్ల శ్రీనుబాబు చిత్రపటాలకు ఈ రోజు ముత్తారం గ్రామంలోని ప్రధాన చౌరస్తాలో మాజీ జెడ్పీటీసీ నాగినేని జగన్మోహన్ రావు ఆధ్వర్యంలో పాలాభిషేకం కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మంథని నుంచి ఓడేడు వరకు అరవై కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం మరియు సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయిస్తున్న ఘనత కూడా శ్రీధర్ బాబుకే దక్కిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, రైతులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై కాంగ్రెస్, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మన గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఉంటారు అంత గుంటనక్క మాటలు మాట్లాడేవాళ్ళు. శ్రీధర్ బాబు ఏం పని చేస్తలేడు, ఆయన ఏం చూసినా హైదరాబాద్లో ఉంటున్నాడు, మన కనబడుతున్నాడు అంటున్నాడు. కానీ శ్రీధర్ బాబు అనే వ్యక్తి హైదరాబాద్లో ఉంటేనే ఈ సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి. ఇవాళ మహిళలందరూ బస్సుల ఫ్రీ బస్సు పోతారంటే ఒక ప్రతి నెలకు ఇరవై ఏడు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ డిపార్ట్మెంట్ కట్టాలి. ఎందుకు మహిళలు ప్రయాణించే బస్ ఛార్జీలు ఇవన్నీ వెళ్ళాలంటే అదే కానీ సంక్షేమ పథకాలే కానీ, రైతులకు రుణమాఫీ కానీ, రైతు బంధే కానీ, ప్రతి ఒక్క కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే శ్రీధర్ బాబు IT శాఖ మంత్రిగా ఉండి విదేశాలకు పోయి ఎన్నో రకాలుగా ఫండ్స్ తీసుకొచ్చి మన తెలంగాణ అభివృద్ధిని కేసీఆర్ మన మీద పెట్టినటువంటి అప్పును, ఆ అప్పుకు వడ్డీలు కట్టుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు నడిచడంలో రేవంత్ రెడ్డి తర్వాత శ్రీధర్ బాబు గారు అనే మనం అందరూ గుర్తుంచుకోవాలి.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి గల కారణం, గత మూడు నెలల కింద మిత్రులు శ్రీనుబాబు గారు జై భీమ్ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి శాత్రాజ్ పల్లె, ఆ గ్రామానికి ఎలాంటి సౌకర్యాలు లేవు, రోడ్లు కావాలి, కరెంటు కావాలి అని వారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు సబ్ స్టేషన్ వెంటనే మీకు మంజూరు చేపిస్తా, రోడ్డు మాత్రమే అన్నయ్యను అడగండి అని ఆ రోజు మీటింగ్లో అందరి ముందు చెప్పడం జరిగింది. అప్పటితోనే నేను ఆగకుండా మళ్ళీ దానికి ఒక రిప్రజెంటేషన్ తయారు చేసుకొని గౌరవ శ్రీధర్ బాబు గారికి చెన్నరి కాలనీ వచ్చినప్పుడు వారికి రోడ్డు విషయము, సబ్ స్టేషన్ విషయము తీసుకుపోయి లిఖితపూర్వకంగా వారికి ఒక విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది. వెంటనే స్పందించిన శ్రీధర్ బాబు గారు సబ్ స్టేషన్ మాత్రం ఇప్పుడు వారం రోజుల్లో మీకు మంజూరు చేస్తున్నా బైసాబ్, రోడ్డు మాత్రం ఒక మూడు నుంచి నాలుగు నెలల లోపల మీకు టెండర్ పిలిపిస్తా, ఎనిమిది కోట్లతోని కలికోట తాళ్ళ నుండి శాత్రాజ్ పల్లె వరకు ఎనిమిది కోట్లతోని మరి డాంబర్ రోడ్డు మంజూరీ కాబోతోంది ఈ మూడు నెలల్లో. వారికి ఈ నాలుగు గ్రామాల రైతులు వెంకట్రావుపల్లె, ఒడేడు, వెంకటేశ్వర్లపల్లె, ముత్తారం మరియు పాటిపల్లి, బూర్నపల్లి గ్రామాలు, ఈ ఐదు గ్రామాల రైతుల తరఫున వారికి ఈ పాలాభిషేకం సరిపోదు, మేమేమిచ్చినా అంత వారు కూడా రుణం కూడా తీరిపోదు అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. శ్రీధర్ బాబు గారు ఇది ఒక్కటే కాక గత పాలకులు వాళ్ళ పాలకుల నాయకత్వం నిర్లక్ష్యం కారణంగా, వాళ్ళ అవినీతి కారణంగా పరడేడు నుంచి మంతిని పోయే రోడ్డు సర్వనాశనం అయిపోయి కనీసం ట్రాక్టర్లు కూడా పోయే పరిస్థితి లేకుండా తయారైంది. వాళ్ళ ఉసుక దోపిడీకి బలై. మరి అటువంటి రోడ్డును కూడా మేమందరం దృష్టికి తీసుకెళ్ళి మంత్రి గారిని ఈ రోడ్డు ఎలాగైనా కావాలి, ఇది ప్రధానమైనటువంటి రోడ్డు, ఇది రోడ్డు మీద బస్సులు రావడం లేదు, ఆటోలు పోవడం లేదు, మరి బేగంపేట నుండి తిరిగిపోతే చాలా ఖర్చుతో కూడుకున్న పని చెప్పడం జరిగింది. వెంటనే వారు స్పందించి అరవై ఐదు కోట్ల రూపాయలతోని మొత్తం బ్రహ్మాండమైనటువంటి రోడ్డు ఇక్కడ రాబోతా ఉంది, పనులు ప్రారంభమైనాయి. దీని తరఫున కూడా వారికి మేము కృతజ్ఞతలు చెప్పాల్సి చెప్పాల్సిన అవసరం ఉంది. సెంట్రల్ లైటింగ్ ప్రతి గ్రామంలో పోలీస్ స్టేషన్ నుంచి మొదలుకొని ఒడేడు మూల ఇక్కడ ఈ హాస్పిటల్ అవతల మూల వరకు కూడా సెంట్రల్ లైటింగ్ కూడా వస్తుంది మొత్తం డివైడర్తో పాటు. అలాగే అన్ని కేశంపల్లి కానీ గాజులపల్లి కానీ ప్రతి గ్రామంలో ఒడేళ్ళు కానీ గ్రామంలో రాబోతూ ఉంది. ఇన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఆయనే మీ అందరూ తెలుసు, గత పాలకులు గత నాయకత్వం మనుషులను నరుక్కుంటూ పోతా ఉండే, మనుషులను చంపేయడమే కాకుండా నరుకుతా పోతా ఉండే. కానీ ఇప్పటి నాయకత్వం ఈ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, శ్రీనుబాబు గారి నాయకత్వంలో మరి ఈరోజు సమస్యలను మేము నరుకుతాను, ప్రజలకున్న సమస్యలు మేము నరికేస్తున్నాం, వాళ్ళ సమస్యలను తీరుస్తూ ఉన్నాం.
మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తప్పకుండా శ్రీధర్ బాబు నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మరి వారి ఆశీస్సులతో మరింత అభివృద్ధిని మనం చేసుకుంటూ ఇంకా మనకి ఏమేం కావాలో ఇంకా తక్కువనే చేసినవి ఉన్నాయి, చేయవలసినవి చాలా ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి సమస్యలు, ఇంకా మనకు అంతర్గత సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఆ సమస్యలు దయచేసి స్థానిక నాయకత్వం దృష్టికి తీసుకురండి, ఆ సమస్యలను తీర్చుకోండి. ఇప్పుడు మంచి నాయకత్వం ఉన్నది, పనులు చేసే నాయకత్వం ఉన్నది. ఇప్పుడు రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరమే లేదు, రాజకీయాలతో పనే లేదు. ఇంకా నాలుగేళ్ళు మళ్ళీ ఎలక్షన్ ఉన్నాయి. ఇప్పుడు ఈ నాలుగేళ్ల వరకు ఏ రాజకీయం మాట్లాడాల్సిన పని లేదు. మీరు ఏదైనా ఏ పార్టీ వాళ్ళైనా రండి, ఈ పార్టీ అని కాదు, గతంలో ఉండే ఆ పార్టీ అయితేనే చేస్తాం, ఇది లేకుండా ఏమని. కానీ ఇప్పుడు అట్లా లేదు. మీరు రండి, ఏ పార్టీ వాళ్ళైనా రండి, తప్పకుండా మేము మనసులోని పెద్ద మనసు చేసుకొని మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ మహిళలతో పాటు పేరు పేరున రైతులకు, ముఖ్యంగా రైతులకు చాలా వాళ్ళకు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ముగిస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్! శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీను బాబు గారి నాయకత్వం, శ్రీపదరావు, శ్రీపదరావు, కాంగ్రెస్ పార్టీ, శ్రీధర్ బాబు.